Visakha నగరంలోని కాపులుప్పాడ డంపింగ్ యార్డు సమీపంలోని చెత్త నుంచి విద్యుత్ ఉత్పత్తి చేసే ప్లాంటును మున్సిపల్ మంత్రి పి.నారాయణ సందర్శించారు. భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుతో కలిసి ప్లాంట్లోని అన్ని విభాగాలను నిశితంగా పరిశీలించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో నారాయణ మాట్లాడుతూ విశాఖపట్నం విస్తీర్ణంలోనే ఉన్న సింగపూర్లో నాలుగు వేస్ట్ ప్లాంట్లు, కోటి జనాభా గల టోక్యోలో నలభై ఎనిమిది డివిజన్లకు నలభై తొమ్మిది వేస్ట్ ప్లాంట్లు ఉన్నాయన్నారు. పదహైదు వందల టన్నుల సామర్థ్యంతో విశాఖ ప్లాంట్, వెయ్యి టన్నుల సామర్థ్యంతో గుంటూరు ప్లాంట్ ప్రస్తుతం రాష్ట్రంలో నడుస్తున్నాయని తెలిపారు.
సెవెన్ టు నైన్ ఫిజికల్గా ఏదైనా చూస్తామనే ఉద్దేశంతో పర్టికులర్గా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్లో పార్ట్ అయినటువంటి ఈ ప్లాంట్ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ చూడాలని యాక్చువల్గా నేను కమిషనర్ గారికి చెప్పాను. అయితే దానికి సంబంధించిన అంటే ఈ ఏరియాకి సంబంధించిన ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ గారు కావటం ఆయన కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. తర్వాత నైన్ నుంచి ఈవినింగ్ త్రీ థర్టీ దాకా అధికారులతో రివ్యూస్ పెట్టుకున్నాను. టౌన్ ప్లానింగ్ కావచ్చు, ఇలా మెయింటెనెన్స్ కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, అర్బన్ అథారిటీస్ కావచ్చు, ఫైనాన్షియల్ పొజిషన్ కావచ్చు, వీటి మీద త్రీ థర్టీకి మళ్ళా ఈ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన ఎమ్మెల్యేలు అందరితో యాక్చువల్గా ఇంట్రాక్షను, వాళ్ళ సమస్యలు అవన్నీ తెలుసుకొని ఏం చేయాలనే ఒక ప్లాన్ కోసం ఇక్కడికి రావటం జరిగింది. అయితే ఈ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ అనేది మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో this is the first plant. Combined ఆంధ్రాలో కూడా ఇదే ఫస్ట్ ప్లాంట్. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మినిస్టర్గా ఉన్నప్పుడు అమరావతి రాజధాని కోసంగా అనేక దేశ విదేశాలు తిరిగాం. టోక్యో కావచ్చు, సింగపూర్ కావచ్చు, చైనా, జ జపాన్, రష్యా అని అనేక అక్కడంతా యాక్చువల్గా దీని మీద సాలిడ్ వేస్ట్ మీద స్టడీ చేసాం. Solid waste, liquid waste. ఈరోజు సింగపూర్ తీసుకుంటే ఏడు వందల ఇరవై చదరపు కిలోమీటర్ల ఏరియా, మన విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ ఆరు వందల ఇరవై, ఆరు వందల యాభై, ఆల్మోస్ట్ ఈక్వల్. వాళ్ళ దగ్గర నాలుగు ప్లాంట్లు ఇలా ఉన్నాయి. టోటల్ సాలిడ్ వేస్ట్ అంతా నాలుగు ప్లాంట్లు వేస్తారు, బర్న్ అయిపోద్ది, ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. Tokyo city one crore population, యాభై వా డివిజన్స్, నలభై తొమ్మిది ప్లాంట్లు ఉన్నాయి. నేను చెప్పేది రెండు వేల